Hello viewers, welcome back to our channel. చూడండి, నేను ఈరోజు ఎంతో కమ్మటి ఈవినింగ్ Snacks అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. అది కూడా ఒక కప్పున్నర మైదా పిండితోనైతే ఈజీగా చేసేసుకోవచ్చు మనము. చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. పిల్లలు ఇలా అడగగానే అలా చేసేయచ్చు. అందులోనూ హాఫ్ డే స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి కదా పిల్లలకి. వాళ్ళు వచ్చే వరకు అయితే మనం ఏదో ఒకటి ఈ విధంగా రెడీ చేసి అయితే పెట్టాలి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి Snacks. ఓకేనా? మరి లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. అండ్ అలాగే వీడియో మొత్తం చూసి నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ముందుగా చూడండి, ఒక కప్పున్నర మనము ఈ విధంగా మైదా పిండిని అయితే తీసుకోవాలి. ఇది కొంచెం పెద్ద సైజు కదా friends, one and half cup ఉంటుంది. కొలిచాను నేను. చూడండి, ఇలా కప్పున్నర మైదా పిండి ఒక పెద్ద వెడల్పాటి ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. మనకి పిండి కలుపుకోవడానికి అనువుగా ఉండాలి, చేయి తిరిగేటట్టు ఉండాలన్నమాట. ఇలా వెడల్పు పళ్ళెంలో వేసేసుకొని అందులోకి ముప్పావు కప్పు షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. అంటే షుగర్ పౌడర్ చేసుకొని తీసుకోవాలి ఫ్రెండ్స్ మనము. చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లోనైతే ఈ Snacks చేసేసుకోవచ్చు మనము. చూడండి, మనము పౌడర్ చేసుకున్న షుగర్ని ఈ పిండిలోకైతే యాడ్ చేసుకోవాలి ముందుగా. తర్వాత ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. స్వీట్స్లో ఉప్పు వేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగా అదిరిపోతుంది. తర్వాత ఒక చిన్న కప్పు నిండా పెరుగు తీసుకోవాలి. పుల్ల పెరుగు అయితే బాగుంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి ఈ పిండి మొత్తము ఇప్పుడు కొంచెము ఉబ్బాలన్నమాట. సో పుల్లటి పెరుగు తీసుకుంటే బాగా వస్తుంది టేస్ట్ కూడా. అందులోకి ఒక పించ్ అంతా మనం ఈనో వేసుకోవాలి. మీ దగ్గర వంట సోడా ఉంటే వంట సోడా అయితే వేసేసుకోండి. చూడండి, తర్వాత ఇవన్నీ వేసుకున్నాక మనం కలుపుకోవాలన్నమాట. మొత్తం ఒక చపాతీ ముద్దలాగానైతే కలిపేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. కొంచెం వాటర్ పడితే వాటర్ కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. చూడండి, తర్వాత లాస్ట్గా ఒక్క స్పూను నెయ్యి వేసుకొని మళ్ళీ ఫైనల్గానైతే ఈ పిండి ముద్దని కలుపుకోవాలన్నమాట. ఇలా నెయ్యి వేసి కలపడం వలన మనకు లేయర్స్ లేయర్స్గా వస్తుంది స్వీట్, ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా కలిపి పెట్టుకున్న పిండి ముద్దను ఒక రెండు నిమిషాల పాటు కవర్ చేసేయాలి మూత పెట్టి. చూడండి, తర్వాత ఈ విధంగా ఆ ముద్దను తీసుకొని మనము కొంచెం పొడిపిండి చల్లుకొని ఒక రౌండ్ షేప్ వచ్చేటట్టయితే మనం చేతితో ప్రెస్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా మొత్తము రౌండ్గా చేసేసుకోవాలి మనము.
మందం కూడా నేను చూపించినట్టే ఉండాలి ఫ్రెండ్స్, మరీ సన్నగా కాదు అంతా అని లావుగా కాదు. ఇలా వీడియోలో ఏ విధంగానైతే ఉందో మందము అంత అయితే సరిపోతుంది మనకి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, తర్వాత వా దానిపైన కొంచెం నువ్వులు ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. నువ్వులు వేసుకోవడం వలన చాలా టేస్ట్ వస్తుంది మనకి. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం టేస్ట్గా ఉంటేనే పిల్లలు కూడా ఇష్టపడతారు కదా. మరి పిండి ముద్ద తిన్నట్టు కాకుండా ఇలా నువ్వులు వేసుకున్నట్టయితే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. తర్వాత చూడండి, చాకుకి కొంచెము వాటర్ని తడి చేసేసి ఈ విధంగా ఈ చెక్స్ అన్నిటినీ విడతీసుకోవాలన్నమాట. ఇలా తడి పెట్టడం వలన మనకు ఈజీగా వచ్చేస్తాయి ఇవి అన్నీ. ఒక్కొక్కటి సపరేట్ చేసి మనం ప్లేట్లోకి వేసేసుకోవాలన్నమాట. చూడండి, తర్వాత సపరేట్ చేసుకున్న పీసెస్ని ఈ విధంగా వేడి వేడి నూనెలోనైతే వేసుకోవాలి. చాలా ఈజీగా ఉంది కదా ఫ్రెండ్స్ ప్రాసెస్. ఓకేనా? అండ్ అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో పైన మీ ఒపీనియన్ అనేది తప్పకుండా కామెంట్ చేసి నాకైతే చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఈ విధంగా అన్నీ మనము ఒకటి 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 మొత్తం ఈ విధంగా వేసేసుకోవాలి. ఈవెన్గా వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు కాల్చుకోవాలి. కింద వైపు కాలింది కాబట్టి తిరిగేయాలన్నమాట. రెండు వైపులా ఈ విధంగా మంచి కలర్ వచ్చేటట్టు బంగారు రంగులోకి వచ్చేటట్టు కాల్చుకోవాలన్నమాట. కొంచెం కలర్ చూస్తే పిల్లకాయలు అనేది అట్రాక్ట్ అవుతారు కాబట్టి మంచిగా కలర్గా వచ్చేటట్టు అయితే వేయించేసుకొని టిష్యూ పేపర్లోకి అయితే తీసేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే, simple one and half cup Maida తో ఇంత సింపుల్ స్వీట్ రెసిపీ అయితే రెడీ. కంపల్సరీ వీడియో చూసాక నచ్చితే మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి వ్యూవర్స్. ఓకేనా? ఒక్కసారి చూడండి, నేనైతే కొంచెము ఇలా తుంచి చూపిస్తాను, మీకు ఎలా ఉందో తెలుస్తుంది. చూడండి ఎంత బాగొచ్చాయో మన స్వీట్స్ అనేవి. కొద్దిగా అప్పుడప్పుడు మారుస్తూ చేసుకోవాలి స్వీట్స్ కూడా, ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్ వేలోనైతే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, ఇలా హాఫ్ చేసినప్పుడు చూడండి ఎంత బాగా కుక్ అయిందో లోపల కూడా. ఇది మనకు తింటున్న ఉన్న కొద్దికి పళ్ళ కింద మంచిగా టేస్ట్ అనేది ఎంజాయ్ చేస్తామన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం friends. Until then keep smile. Bye.